గంగ హాస్పిటల్కి వెళ్ళి రిసెప్షనిస్ట్తో ఇలా మాట్లాడుతూ ఉంటుంది. ఎక్స్క్యూజ్ మీ, నా పేరు గంగ అని చెప్పి అంటుంది. చెప్పండి మేడం, మీకు ఏం కావాలి అని చెప్పి అంటుంది. అప్పట్లో మా అత్తయ్యకి ట్రీట్మెంట్ జరిగింది. ట్రీట్మెంట్ జరిగినప్పుడు మా అత్తయ్య మీద అటాక్ జరిగింది. ఆ అటాక్ ఎవరో తెలుసుకోవాలనుకుంటున్నానని చెప్పి అంటుంది. అది వినగానే ఆ అమ్మాయి ఇలా అంటూ ఉంటుంది. అయితే ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు మేడం అని చెప్పి అంటుంది. ఆ రోజు జరిగిన అటాక్లో ఎవరో ఏంటో మాకు తెలియలేదు. అందరూ కూడా ఎవరా అని ఇప్పటికీ కూడా గాలిస్తూ ఉన్నారు. అందుకే మీ హాస్పిటల్ బయట ఉన్న సీసీటీవీ ఫుటేజ్ ఒక్కసారి కావాలి. ఆ ఫుటేజ్ ద్వారా అయినా ఆ హంతకురాలు ఎవరో మేము తెలుసుకోగలం కదా అని చెప్పి గంగ అంటూ ఉంటుంది. అది వినగానే ఆ రిసెప్షనిస్ట్ అయితే ఓకే మేడం, మీకు అడ్రస్ చెప్తాను, అటువైపు వెళ్ళి అతనికి మీరు మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా చెప్పండి, డేటు టైం అన్నీ కూడా చెప్పండి మేడం అని చెప్పి అంటుంది. అది వినగానే సరే అని చెప్పి గంగ అంటుంది. ఇక గంగ అయితే ఆ రిసెప్షనిస్ట్ చెప్పినట్లుగానే అక్కడికి వెళ్తుంది. ఇక అక్కడ అతను అయితే గంగని ఇలా అడుగుతూ ఉంటాడు. మేడం ఆ డేట్ చెప్పండి మేడం, వెంటనే ఇమీడియట్లీగా ఇప్పుడే తీసి ఇస్తాను మేడం అని చెప్పి అంటాడు. అది వినగానే గంగ ఇలా అంటూ ఉంటుంది. ఆ డేట్ ఈ ఫలానా ఇది అని చెప్తుంది. ఇక చెప్పగానే అక్కడ ఉన్న సీసీటీవీ ఫుటేజ్ని అయితే మొత్తం నెతుకుతూ ఉంటాడు అతను. అతను నెతుకుతూ ఇలా మొత్తం అంతా కూడా వీడియో ఎడిట్ చేస్తూ చూస్తూ ఉంటాడు. చూస్తూ ఉండగా అక్కడ ఉన్న గంగ అయితే అది చూసి ఇదే ఈ రోజే ఆ రోజే మా అత్తయ్యకి ట్రీట్మెంట్ జరిగింది, అవును అప్పుడే అని చెప్పి అలా చూస్తూ ఉంటుంది. ఇక అతనైతే అలా చూస్తూ ఆ వీడియోని అయితే ఒక్కసారిగా తీసుకుంటాడు. ఇదిగోండి మేడం, ఈ వీడియోయే కదా మీకు కావాల్సింది, చూడండి మేడం అని చెప్పి చూపిస్తాడు. ఇక ఆ వీడియోలో పుష్ప వాళ్ళ అత్తయ్య తల మీద పెద్ద కర్ర రాయితో కొట్టడం మొత్తం అంతా కూడా ఆ వీడియోలో ఉంటుంది. అది చూసి గంగ ఒక్కసారిగా అవును నాకు కావాల్సింది ఈ వీడియోనే, thank you thank you so much, నేను ఇప్పుడు ఈ కాపీ తీసుకువెళ్ళి వెంటనే నా భర్త గంగాధర్కి చూపించాలని చెప్పి అనుకుంటూ ఉంటుంది. If you like this video please subscribe our channel.